పుట్టెను కరుణ గల రక్షకుడు క్రీస్తువు. ఎక్కడ పుట్టాడంట? మీకు వచ్చిన పాటే, మీరందరూ ఒకసారి పాడితే బాగుంటుంది. కన్యగర్భము నందు పుట్టెను కరుణ గల రక్షకుడు క్రీస్తువు. కన్య గర్భములోంచి పుట్టాడు. మరియమ్మ తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డల్లో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టుట చూచెదరు, అదే మీకు ఆనవాలు. కన్య గర్భం ఎలా ధరించిందమ్మా?
పవిత్రాత్మ వల్ల.
ఎవరు చెప్పారు ఆ మాటని?
దేవదూతలు.
దేవదూత చెప్పింది. అవునా? దేవదూత ఎవరికి చెప్పింది? మరియ తల్లికి. ఎందుకు చెప్పింది? ఆ మాట చెప్పాల్సిన అవసరం ఏంటి?
దేవుని అనుగ్రహం.
భయపడుతుంది కాబట్టి, అంతే కదా. భయపడుతుంది కాబట్టి నువ్వు భయపడద్దు, నువ్వు కన్యకగా ఉన్నావు, పవిత్రాత్మ చేత నువ్వు గర్భము ధరిస్తున్నావు అని చెప్పి దేవదూత వచ్చి అక్కడికి చెప్పినట్టు లేఖనం పాట మనకి చక్కగా తెలియజేస్తా ఉంది. ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మ మాపై దిగిరావా, మాపై దిగిరావా, ఓ పావుర రూపమా పరిశుద్ధ.